Welcome to Y News. నేను మీ చంద్రశేఖర్. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం భారతదేశాన్ని కాదు, యావత్ ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. సుమారుగా రెండు వందల డెబ్బై ఎనిమిది మంది అమాయకులు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే ఈ విమాన ప్రమాదానికి కారణం ఏమిటి అనేది ఇప్పటి వరకు తెలియలేదు. సాధారణంగా అన్ని రకాల తనిఖీలు పూర్తి చేసుకున్న తర్వాతనే విమానం రన్వేపై కదులుతుంది. మరి ఈ విమానంలో ఉన్న లోపం ఏమిటి అనేది తనిఖీలో ఎందుకు బయటపడలేదు? అసలు తనిఖీ కరెక్ట్గా చేశారా? లేకపోతే సడన్గా విమానంలో ఏమైనా సాంకేతిక సమస్య ఏర్పడిందా? అసలు ఏం జరిగింది? విమాన ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? వీటిని నిరోధించడం సాధ్యం కాదా? దీని గురించి మరింత లోతుగా మాట్లాడుకుందాం. D G C A, Director General of Civil Aviation అంటే పౌర విమానయాన శాఖకు సంబంధించిన ఒక కీలక సంస్థ. ఏదైనా ఒక కంపెనీ విమాన సర్వీస్ను స్టార్ట్ చేయాలన్నా, ఒక పైలట్ విమానాన్ని నడపాలన్నా లైసెన్స్ జారీ చేసేది ఈ సంస్థే. ఆర్మీకి సంబంధించిన విమానాలు తప్ప మిగతా ఏ సర్వీస్ విషయంలో అయినా ఈ సంస్థ నిర్ణయమే ఫైనల్. సాధారణంగా జనం ప్రయాణించే ప్యాసింజర్ విమానాలు, సరుకు రవాణా కోసం ఉపయోగించే కార్గో విమానాలు, చార్టర్డ్ ఫ్లైట్స్, ఇలా ఏ విమానమైనా గాల్లోకి ఎగరాలంటే dgca లైసెన్స్ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఒక విమానయాన సంస్థకు dgca లైసెన్స్ ఇవ్వాలంటే ఆ సంస్థ పెట్టిన అన్ని రకాల రూల్స్ మరియు ప్రోటోకాల్స్ను పూర్తిగా పాటించాల్సిందే. ప్రతి విమానాన్ని టెక్నికల్గా పూర్తిగా వందకు వంద శాతం చెక్ చేసిన తర్వాతనే ఆ విమానం గాల్లోకి ఎగిరేందుకు ఈ సంస్థ లైసెన్స్ ఇవ్వబడుతుంది. లైసెన్స్ పొంది సర్వీస్ స్టార్ట్ చేసే ముందు కూడా ప్రతి విమానం గాల్లోకి ఎగిరే ప్రతిసారి టెక్నికల్ క్లియరెన్స్తో పాటుగా సేఫ్టీ క్లియరెన్స్ ఉండాల్సి ఉంటుంది. విమానం ఎగిరే ముందు టెక్నికల్ టీం విమానాన్ని అన్ని రకాలుగా క్షుణ్ణంగా తనిఖీ చేస్తుంది. పైలట్ సమక్షంలో క్లియరెన్స్ వచ్చిన తర్వాతే ఆ పైలట్ విమానాన్ని రన్వే మీదుగా తీసుకెళ్లాలి. ఇంతవరకు అంతా క్లియరే. మరి అన్ని రకాల చెక్స్ చేసిన తర్వాత కూడా, క్లియరెన్స్ వచ్చిన తర్వాత కూడా విమానం గాల్లోకి ఎగురుతుంది. మరి ఇలాంటి సందర్భాల్లో కూడా ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. సాధారణంగా విమాన ప్రమాదాలు జరగడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. మానవ తప్పిదం కావచ్చు, లేకపోతే వాతావరణం సడన్గా మారిపోవడం వల్ల కావచ్చు, విమానంలో అనుకోకుండా టెక్నికల్ ఫెయిల్యూర్స్ కావచ్చు, గాల్లో విమానాన్ని పక్షి లాంటిది ఏదైనా ఢీ కొట్టడం వల్ల కూడా, ఉరుములు మెరుపుల్లావి తాకడం వంటి కూడా, ఇలా చెప్పుకుంటూ పోతే విమాన ప్రమాదాలు జరగడానికి కారణాలు అనేకంగా ఉంటాయి. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదానికి కారణం అది గాల్లోకి లేచిన తర్వాత ఏర్పడిన ఒక టెక్నికల్ ఫెయిల్యూర్ అయి ఉండొచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఫ్లైట్ కూలిపోయే ముందు పైలట్ చివరగా కాల్ మేడే అంటూ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు అలర్ట్ ఇచ్చాడు. కాల్ మేడే అనేది విమానం ప్రమాదంలో ఉంది అని చెప్పడానికి పైలట్లు ఉపయోగించే ఒక కమ్యూనికేషన్ కోడ్. విమానంలో థ్రస్ట్ అయిపోయింది, we are going down అంటూ పైలట్ చెప్తుండగానే క్షణాల్లో విమానం కూలిపోయింది. దీన్ని బట్టి చూస్తే విమానం గాల్లో లేచిన కొద్దిసేపటికే టెక్నికల్ ఫెయిల్యూర్ వల్ల విమానం కూలిపోయింది అని చెప్పొచ్చు. మానవ తప్పిదాల గురించి చెప్పుకుంటే సాధారణంగా విమానం నడిపే పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే నడుపుతాడు.
పైలట్కు తగినంత అనుభవం లేకపోయినా, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి విమానానికి సంబంధాలు తెగిపోయినా కూడా విమానం ప్రమాదానికి గురయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఇలాంటి విమాన ప్రమాదాలు గతంలో అనేక సార్లు జరిగాయి. టెక్నికల్ ఫెయిల్యూర్ విషయానికి వస్తే అన్ని రకాలుగా చెక్ చేయబడిన విమానం గాల్లోకి లేచిన తర్వాత సడన్ గా టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే ఇంజన్లో ఏదైనా లోపం తలెత్తడం, లేదా ఇంజన్ సడన్ గా పూర్తిగా పనిచేయకుండా పోవడం, ఎయిర్ థ్రస్టర్స్లో సమస్యలు, లేదా ఫ్యూల్ ట్యాంక్లో సమస్యలు రావడం, లేదంటే ఇంధనం పూర్తిగా అయిపోవడం, ఇలాంటి సందర్భాల్లో కూడా విమానం ప్రమాదానికి గురయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఇక వాతావరణ మార్పుల విషయానికి వస్తే ఇక్కడ ఎవరు దేన్ని అంచనా వేయలేరు. ఎందుకంటే విమానం బయలుదేరిన ప్రాంతం నుంచి అది చేరుకున్న డెస్టినేషన్ వరకు మధ్యలో ఎక్కడైనా ఎప్పుడైనా సరే వాతావరణంలో అనేక మార్పులు రావచ్చు. ఇలాంటి సందర్భాల్లో సాధారణంగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి పైలట్కు సూచనలు అందుతాయి. విమానం ఎగరలేని పరిస్థితి ఏర్పడితే దగ్గరలో ఏదైనా ఒక ఎయిర్పోర్ట్ను కాంటాక్ట్ చేసి ఎమర్జెన్సీ ల్యాండింగ్కు రిక్వెస్ట్ చేస్తారు. పర్మిషన్ దొరకగానే విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తారు. ఇందుకోసం ఒక్కోసారి ఆ ఎయిర్పోర్ట్లో రన్వేను అత్యవసరంగా క్లియర్ చేయాల్సి వస్తుంది. సాధారణంగా చిన్న చిన్న వాతావరణ మార్పులు సంభవించగానే పరిస్థితి అంచనా వేసి పైలట్ కానీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అధికారులు కానీ నిర్ణయాన్ని తీసుకుంటారు. విమానం వేగంగా ప్రయాణిస్తున్న సమయంలో సడన్గా పక్షులు ఢీకొట్టడం వల్ల కూడా ఎన్నోసార్లు విమానాలు ప్రమాదాలకు గురవుతాయి. అంతా సరిగ్గా ఉందనుకున్న సమయంలో కూడా విమానాన్ని మెరుపు తాకడం వల్ల కూడా ప్రమాదాలు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. రెప్పపాటులో ప్రమాదానికి గురైన విమానాలు అదృష్టమైన సందర్భాలు కూడా అనేకంగా ఉన్నాయి. నైన్టీన్ థర్టీ సెవెన్లో మొట్టమొదటిసారిగా ఒక విమానం అదృశ్యమైన ఘటన చోటు చేసుకుంది. నైన్టీన్ థర్టీ సెవెన్ జూలై సెకండ్న అమెరికాకు చెందిన అమెలియా ఇయర్హార్ట్ అనే పైలట్ నడిపిస్తున్న విమానం పసిఫిక్ సముద్రం మీదుగా ప్రయాణిస్తున్న సమయంలో అనుకోకుండా అదృశ్యమైంది. విమానంలో ప్రపంచాన్ని చుట్టి వచ్చిన మొదటి మహిళ చెప్పుకోబడిన అమెలియా ఇయర్హార్ట్ నడిపిస్తున్న ఆ విమానం పసిఫిక్ సముద్రం మీదుగా ప్రయాణిస్తున్న సమయంలో సడన్ గా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి సంబంధాలు తెగిపోయాయి, కనిపించకుండా పోయింది. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూ మార్చిలో ఇదే అమెరికాకు చెందిన మరొక విమానం Flying Tiger flight seven three nine America నుంచి వియత్నాం వెళ్తుండగా కనిపించకుండా పోయింది. ఈ రెండు విమానాలకు సంబంధించి ఏం జరిగింది అని ఇప్పటికీ ఒక పెద్ద mystery. Nineteen forty seven August సెకండ్న British South American Airways Lancastrian విమానం చీలీ వెళ్తుండగా అదృశ్యమైపోయింది. ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా కూడా ఆచూకీ లభించలేదు. అయితే యాభై సంవత్సరాల తర్వాత అంటే నైన్టీన్ నైన్టీలో ఈ విమానానికి సంబంధించిన శకలాలు ఆండీస్ పర్వతాల మధ్య కనుగొన్నారు. విమాన శకలాలతో పాటుగా అందులో ప్రయాణించిన వారి శరీర భాగాలు అక్కడ కనిపించాయి. టెక్నికల్ ఫెయిల్యూర్ వల్ల విమానం అదుపు తప్పి పర్వతాల మధ్యలో కూలిపోయింది. ఇక బెర్ముడా ట్రయాంగిల్ గురించి మీరు వినే ఉంటారు. వాయువ్య అట్లాంటిక్ మహాసముద్రంలో ఒక ప్రాంతమైన ఈ బెర్ముడా ట్రయాంగిల్ ఏరియాలో ఎన్నో విమానాలు కనిపించకుండా పోయాయి. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో అమెరికాకు చెందిన ఐదు అవెంజర్ టార్పెడో బాంబర్ విమానాలు యుద్ధంలో భాగంగా దాడి కోసం ఫ్లోరిడాలోని లాడర్డేల్ నుంచి బయలుదేరారు. సరిగ్గా బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతానికి రాగానే అన్ని విమానాలు ఒకేసారి కనిపించకుండా మాయమైపోయాయి. ఇప్పటి వరకు వీటి ఆచూకీ దొరకనే లేదు. బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో ఇలాంటి విమాన అదృశ్య ఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ అవి ఏమయ్యాయి అనేది ఇప్పటికీ ఒక ప్రశ్నే.
ఇటీవల కాలంలో అతిపెద్ద విమాన అదృశ్యం మిస్టరీ మాత్రం మలేషియా విమానంది. మలేషియాకు చెందిన మలేషియన్ ఎయిర్లైన్స్ విమానం ఫ్లైట్ త్రీ సెవెంటీ రెండు వేల పద్నాలుగు మార్చి ఎనిమిదిన కౌలాలంపూర్ నుంచి చైనాలోని బీజింగ్కు వెళ్తుండగా అది అదృశ్యమైంది. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనాన్ని సృష్టించింది. రెండు వందల ఇరవై రెండు మంది ప్రయాణికులతో పాటుగా విమాన సిబ్బంది ప్రయాణిస్తున్న ఈ ఫ్లైట్ టేకాఫ్ అయిన సుమారు ముప్పై నిమిషాల తర్వాత ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి పూర్తిగా సంబంధాలు కోల్పోయింది. ఇప్పటి వరకు ఈ విమానం ఏమైంది అనేది ఎవరూ కనిపెట్టలేకపోయారు. కొన్ని సంవత్సరాల పాటు ఈ విమానం ఆచూకీ కోసం ప్రయత్నించినా ఏ చిన్న విషయాన్ని కూడా ఎవరు కనిపెట్టలేకపోయారు. లేటెస్ట్ గా జూన్ పదిహేనున బ్రిటన్కు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్ బి అనే యుద్ధ విమానం అత్యవసరంగా భారత్లోని తిరువనంతపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయింది. ట్రిప్కు సరిపడేంత ఇంధనం విమానంలో ఉందా లేదా అన్న విషయాన్ని పైలట్ తప్పుగా అంచనా వేయడం వల్ల ఇలా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. చివరి నిమిషంలో ఫ్యూయల్ ఖాళీ అవుతుందన్న విషయాన్ని పైలట్ గుర్తించకపోయి ఉంటే ఆ విమానం కూడా కూలిపోయి ఉండేది. ఇలా విమానాలు ప్రమాదాలకు గురి కావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఒక చిన్న తప్పు జరిగినా వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఇకపై ఇలాంటి ప్రమాదాలు జరగకూడదు అని కోరుకుందాం. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన వారందరికీ ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుందాం.